శ్రీ మానశ్రీ మందకృష్ణన్న గారి పిలుపు మేరకై ముప్పై ఏళ్ల సుదీర్ఘమైన పోరాటంలో అన్ని కులాలకు యావత్తుగా ముందుండి ఎమ్మార్పీఎస్ ఉద్యమాల్లో ఎన్నో ఫలితాలను అనుభవించిన అందరకు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరకు రేపు జరగబోయే ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవానికి, అలాగే మా ప్రియతమ నాయకులు మానశ్రీ మందకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు మరి అంబేద్కర్ బాబు సర్కిల్లో అన్నగారి పుట్టినరోజు జరపడం జరుగుతుంది. మరి అలాగే వార్డుల్లో, వీధుల్లో ఎమ్మార్పీఎస్ జెండా ఆవిర్భావ దినోత్సవం కాబట్టి జెండాలు ఎగరేయడం రాష్ట్ర నాయకత్వంలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎస్సీ మాదిగ కులమే కాదు, యాభై తొమ్మిది ఉపకులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కూడా మా అంద మాకు సహకరించి మా యొక్క ప్రోగ్రాంలో పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తూ, మరి రేపు కార్యక్రమానికి ముందుండి నడిపించే అన్నగారు మరి రాష్ట్ర నాయకుల మధ్యన, ప్రజల మధ్యన జరుగుతుంది. కాబట్టి రేపు మందకృష్ణ గారి నూతన జన్మదిన శుభాకాంక్షలుగా ముందరగా అన్నగారికి అడ్వాన్స్గా చెప్తున్నామని చెప్పి భావిస్తూ కర్నూలు సిటీ ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ పాముల కుమార్ మాదిగ.